నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, నేను ఇవాల్టి వీడియోలో మీకు కష్టాలు వచ్చినప్పుడు చదవాల్సిన ఒక దువా చెప్తానండి. చాలా చిన్న దువా ఉందండి, చాలా చిన్న దువా. ఈ దువా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఈ దువా చదివేవారు, ఎక్కువగా ఈ దువా చదివేవారు. కాబట్టి ఈ దువా మనం కూడా మనకు కూడా చాలా వరకు కష్ట కష్టాలు వస్తూ ఉంటాయి. కష్టాలు లేని మనిషే లేడు, ప్రతి ఒక్కరికి కష్టాలు వస్తూ ఉంటాయి, సరేనా? చాలా వరకు కష్టాలు బాధలు అనేవి మన తప్పిదాల వల్లే వస్తాయి, సరేనా? మనం చేసే పాపాల వల్లే వస్తాయి, సరేనా? అయితే దీనికి మీరు బాబాల దగ్గరికి, మీరు దర్గాల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మీకు ఏదైనా కష్టం వస్తే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతి ఒక్కటి చెప్పిపోయారు. మనం ఏదైనా కష్టం వచ్చినప్పుడు చదవాల్సిన దువా మనకు చెప్పారు, ఏదైనా బాధ వచ్చినప్పుడు చదవాల్సిన దువా చెప్పారు, మీ ఇంట్లో బర్కత్ లేకపోతే దాని గురించి కూడా దువా ఉంది, ప్రతి ఒక్కటి ఉందండి, సరేనా? మీరు దీనికోసం ప్రత్యేకంగా తాబీస్ కొరకు బాబా దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, వాళ్ళ వీళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, సరేనా? చాలా వరకు మనం ఎలాంటి వారు ఉంటారంటే మనకు ప్రాక్టికల్ మనకు కనబడాలి, మనకు ఆ యొక్క తాబీస్ కనబడాలి, ఆ తాబీస్ వేసుకుంటే మనకు సాటిస్ఫై అవుతుంది. చాలా వరకు ఈ విధంగానే అనుకుంటూ ఉంటారు, కానీ అది తప్పండి, సరేనా? మీ తాబీస్ వల్ల దానివల్ల మీకు ఎలాంటి ప్రయోజనం లేదు. మీ విశ్వాసం, మీ ఈమాన్ భంగం అవుతుంది, మీ ఈమాన్ ఖరాబ్ అవుతుంది, సరేనా? మీ విశ్వాసాన్ని ఖరాబ్ అవుతుంది. కాబట్టి మీకు వాటికి వీటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కటి మనకు ఇస్లాంలో హదీస్లో ప్రవక్త వారు చెప్పారు, సరేనా? వీటిపై అమలు చేయండి. మనం దువాలు చదవం కదా, అందుకనే మనకు ఇలాంటి తాబీస్లు మనకు కావాలి. ముందు దువాలు చదవండి, ఈ తాబీస్ వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. దువాలు చదవండి, నమాజులు ఆచరించండి, నమాజ్ చదివి దువా చేయండి. మీ ఇంట్లో చూడండి ఎలా బర్కత్ వస్తుందో, సరేనా? అయితే ఇవాళ వీడియోలో మీకు ఈ యొక్క దువా చెప్తాను. మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, అది చిన్న కష్టమైనా పెద్ద కష్టమైనా ఏది వచ్చినా కూడా ఈ చిన్న చిన్న దువా మీరు చాలా వరకు చదువుతూ ఉండండి, ప్రతిసారి చదువుతూ ఉండండి. నమాజ్ తర్వాత కూడా చదవండి, ఖాళీ టైంలో కూడా చదువుతూ ఉండండి, సరేనా? అల్లాహ్ తబారకు తాలా మీ యొక్క కష్టాన్ని దూరం చేస్తాడు ఇన్షా అల్లాహ్, సరేనా? ఈ దువా ఏంటో మీరు చూడొచ్చు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా హయ్యు యా కయ్యూము బిరహ్మతిక అస్తగీఫ్, సరేనా? ఇంతే, చాలా చిన్న దువా. యా హయ్యు యా కయ్యూము బిరహ్మతిక అస్తగీఫ్, ఇంత చిన్న దువా ఉందండి, సరేనా? మనకు ఒక్క నిమిషం కూడా పట్టదు ఇది చదవడానికి, సరేనా? ఈ దువా చదువుతూ ఉండండి, అల్లాహ్ పైన విశ్వాసం పెట్టండి, మీ యొక్క కష్టం అనేది ఇన్షాల్లా అల్లాహ్ తబారకు తఆలా దూరం చేస్తాడు, సరేనా? ఈ వీడియో వరకు కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.